హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే కుక్కర్లో రొయ్యల పులావ్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈరోజు ఈ రెసిపీ చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బిర్యానీ మసాలా పొడి రెడీగా చేసుకుని తర్వాత పోపుకి కావాల్సిన మనం రాక్ మసాలా మొత్తం రెడీగా పెట్టుకుని టమాటాలు, ఉల్లిపాయలు, నిమ్మ చెక్క అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే నేను జీడిపప్పు, రాక్ మసాలా, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, స్టారు, అనాస పువ్వు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఎవరెస్ట్ బిర్యానీ మసాలా వేస్తున్నానండి దీనిలో. నిమ్మబద్దలు, పుదీనా, కొత్తిమీర అన్నీ కూడా రెడీగా పెట్టుకుని నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం అన్నీ రెడీగా పెట్టుకోవాలండి ముందే. ఇవన్నీ కూడా రొయ్యల బిర్యానీకి రెడీగా పెట్టుకుని స్టార్ట్ చేసుకోవాలి. చెక్క కూడా వేసుకోవాలి. పుదీనా కొంచెం ఎక్కువ తీసుకున్నానండి నేను. టమాటా ముక్కలు అయితే చిన్న చిన్నవి కట్ చేసుకోవాలి. నెయ్యి మనం సరిపడగా ఉంచుకోవాలి. తర్వాత రొయ్యల్లో పచ్చి రొయ్యలండి. పచ్చి రొయ్యల్లో మనం కొంచెం పసుపు, ఉప్పు వేసి ఈ విధంగా కొంచెం నీరు వచ్చేలా ఉడకబెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. నీసు వాసన ఉండదు. ముందే బియ్యం నానబెట్టుకుని ఉంచుకోవాలండి. మరీ ఎక్కువ నాన అవసరం నాననవసరం లేదు. కుక్కర్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి బిర్యానీ. ఆయిల్ ఒక ఒక ఐదారు స్పూన్ల ఆయిల్ వేసానండి. కొంచెం నెయ్యి, ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ నెయ్యి కలిపి వేసానండి. కొంచెం కాగనిద్దాము, వేడవనిద్దాము ఆయిల్. రాక్ మసాలాలు అన్నీ వేసేసుకోవాలండి.
జీడిపప్పు, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, స్టార్ అనాస అన్నీ వేసేసుకుని వేపుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నామండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవి కూడా వేపుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి కుక్కర్లో పలావు, రొయ్యల పలావు. రొయ్యలు అయితే ఫస్ట్ పసుపు, కొంచెం ఉప్పు, పసుపు వేసి ఉడకనివ్వాలండి. ఉడికితే దానిలో నీరంతా వచ్చేస్తే వచ్చేస్తే నీసు వాసన ఉండదు మనకి, తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు ముందే వేస్తే నీరు వచ్చేస్తాయి కాబట్టి ఉల్లిపాయ ముక్కలు అవి వేగవండి. అందుకని ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగనివ్వాలి, పచ్చివాసన పోయేలాగా. ఇప్పుడు రొయ్యలు వేసేసుకోవాలండి. ఉడికించిన రొయ్యలు అంటే పసుపు ఉప్పు వేసి ఉడికిస్తాం అన్నమాట. అందులో ఉన్న వాటర్ అన్నీ ఎగిరిపోయి ఈ విధంగా వచ్చేస్తాయి పచ్చి రొయ్యలు. ఇలా వేసుకుంటే నీసు వాసన ఉండదు. పచ్చి రొయ్యలు కూడా వేసేసాము. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఒక అర స్పూన్ పసుపు వేసాను. కారం కూడా కొంచెం వేసుకోవాలి. ఒక ముప్పావు స్పూన్ కారం వేసానండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి సరిపోతుంది. బిర్యానీ మసాలా కూడా వేసేసుకుని వేపుకోవాలండి, ముక్కలకు పట్టుకుంటుంది కదా. ఇప్పుడు పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి.
ఇప్పుడు మనం బియ్యం వేసేసుకోవాలి. కడిగి పెట్టుకున్న బియ్యం మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో ఆ గ్లాసు రెడీగా పెట్టుకుని వాటర్ పోయడానికి బియ్యం కూడా వేసేసుకుని ఒకసారి ఈ విధంగా మసాలాలన్నీ రైస్ని పట్టుకునేలాగా ఈ విధంగా కొంచెం వేసేసి, మరీ ఎక్కువ తిప్పినా బియ్యం ఇరిగిపోతాయండి, అందుకని స్లోగా తిప్పుకోవాలి. చూడండి, గ్లాస్కి గ్లాసున్నర వాటరు. ఈ మనం ఏ గ్లాస్ అయితే తీసుకుంటామో ఆ గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుందండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుని మూడు గ్లాసులు వాటర్ పోసి పైన కొంచెం పోసాము. ఉప్పు సరిపడగా వేసుకోవాలండి. రాళ్ళ ఉప్పు వేసుకుంటే కల్లుప్పు మనకి టేస్ట్ బాగుంటుంది బిర్యానీ. సాల్ట్ కంటే కూడా ఉప్పు, రాళ్ళ ఉప్పు అయితే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి ఇలా. కొంచెం నిమ్మరసం వేసుకోవాలండి. ఇప్పుడు రెండు బద్దలు నిమ్మరసం అండి అది, అంటే ఒక నిమ్మకాయ అనమాట. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాం అండి. మొత్తం ఉప్పు అంతా సరిపోయిందో లేదో చూసుకుని మూత పెట్టుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుంది, ఉడికిపోద్దండి బిర్యానీ. మరీ ఎక్కువ విజిల్స్ కూడా వేయించకూడదు. చూడండి, పొడి పొడిలా ఆడితే ఎలా వచ్చేస్తుందో.
చక్కగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు చక్కగా. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. పొడి పొడిలాడుతూ వచ్చేసింది బిర్యానీ. దీనిలోకి ఎగ్స్, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మరసం పెట్టుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. అంతే, పచ్చి రొయ్యలు బిర్యానీ రెడీ అయిపోయిందండి వేడివేడిగా. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే తప్పనిసరిగా మాకు తెలియచేయండి. ఓకే అండి, బాయ్ అండి. మీకు దీనిలో ఇంకా పెరుగు పచ్చడి కూడా మీరు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేను పెరుగు పచ్చడి మర్చిపోయాను, అందుకనే పెరుగు పచ్చడి కూడా నేను పెట్టి చూపిస్తాను. ఓకే అండి, బాయ్ అండి.